హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Pardhu Anitha 1114. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఈరోజు వ్లాగ్ ఏంటో చూసేద్దాం. సో అత్తయ్య వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. అంటే మా హబ్బీ వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి. సో మా కుషుబాబుని హాయ్ చెప్పమని చెప్పి బైక్ తీసుకొచ్చారు, కానీ అసలు తను హాయ్ చెప్పట్లేదు, అటు ఎటో చూసుకుంటున్నాడు. ఇంక ఈ బుడత చూడండి, షేమ్ షేమ్ పప్పి షేమ్, బట్టలు లేకుండా వచ్చాడు. వీళ్ళిద్దరూ జిగిరి దోస్తులు అనమాట. ఆడు బయటకు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఈడొచ్చాడు.
ఊరు స్టార్ట్ అయిపోయా మా ఖుష్ బాబు. ఎక్కడ స్టార్ట్ అయ్యాం మనం? ఊరు వెళ్తున్నామా? హాయ్ చెప్పి, హాయ్ చెప్పి, హాయ్ చెప్పి, మరి హాయ్ చెప్పా.
కార్ ఎక్కడ మొదలు ఇంకా ఏసీ హై చేయడం లో చేయడం ఇంకా ఫుల్ తిప్పుతూనే ఉంటాడు. దాన్ని ఎంత మనం వెనక్కి లాగినా గోల్ పెట్టేసి దాన్ని తిప్పేసి దాన్ని ఎరగొట్టినంత వరకు వాడు వదలడు.
తిరగొట్టేయాలి మొత్తం కారు. మళ్ళీ మళ్ళీ వెళ్ళించి, మళ్ళీ వెళ్ళించి, మళ్ళీ వెళ్ళింది.
ఇంకా ఎండాడైతే వచ్చాము.
ఆహా,
ఇక్కడికి వస్తే ఇంకా హైదరాబాద్లో ఉంది ఇదంతా. అసలు హైదరాబాద్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే కట్టారు ఇక్కడ వైశాఖి స్కై పార్క్. మొత్తం హైదరాబాద్ ఫీల్ అయితే ఉంది మొత్తం ఇదంతా. ఎండాడంతా ఇంకా హైదరాబాద్ ఫీల్ వస్తే మాత్రం అలానే అనిపిస్తుంది సీరియస్లీ. ఇంకా ఎండాడలో మా కుషుబాబు యూనిసెక్స్ సెలూన్ అయితే వచ్చింది. ఎప్పుడు కుషుబాబుకి ఇక్కడే హెయిర్ కట్ చేస్తారనమాట. కుషుబాబు వాళ్ళ డాడీ ఇద్దరు ఇక్కడే చేయించుకుంటారు.
ఖుషిబాబు సెలూన్ వచ్చింది. ఖుషిబాబు చేయించుకుంటారా, డాడీ చేయించుకుంటారా?
వాళ్ళ డాడీ బియర్డ్ బాగాలేదంట, చేయించుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నారు. ఏదైనా ఫంక్షన్కి అయితే మా అత్తయ్యకి మాత్రం మల్లెపూలు కంపల్సరీ ఉండాలి. సో మల్లెపూలు తీసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి వాటర్ ఫౌంటైన్ ఎలా పెట్టారో. వన్ వీక్ వచ్చేసరికి మారిపోతూ ఉంటుంది, కొత్త కొత్తగా ఉంటుంది అంతా. అంతా మొత్తం అక్కడ ఉన్నవన్నీ అలా చేంజ్ చేసేస్తున్నారు. ఎలక్షన్ టైం కదా, ఇంకా త్వరగా అనమాట. ఇంకా వైజాగ్కి ఇది view point, the best view point అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ వ్యూ మాత్రం. ఇక్కడ మీరా కలెక్షన్స్కి అయితే వచ్చాము. మా అత్తయ్య 1 మంత్ నుంచి ఒక టాయ్ తీసుకోమని చెప్తున్నారనమాట. వీడికి ఎక్కడో చూసారంట, నచ్చిందంట. మదర్స్ వరల్డ్లో చూసాము, అన్ని దగ్గర ట్రై చేసాం, కానీ అసలు ఎక్కడా దొరకలేదు. ఇక్కడ మాత్రం కంపల్సరీ దొరుకుతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. చిన్న పిల్లలకి మొత్తం అన్ని A to Z play station అంతా ఉంది. ఇంకా చక్కగా ఇక్కడికి వచ్చేయచ్చు పిల్లలకి ఏమైనా కావాలనుకుంటే. చూడండి క్వీన్లా ఉంది, బర్త్డేస్ టైంలో బాగుంటుంది పిల్లలకి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బెలూన్స్, ఇంకా బర్త్డేకి సంబంధించినవి, యానివర్సరీకి సంబంధించినవి, అన్ని colours balloons A to Z మొత్తం అన్నీ ఇక్కడ దొరుకుతాయంట. చాలా బాగుంది కలెక్షన్ అయితే, భలే ఉంది. ఒక్కొక్క టాయ్ భలే వెరైటీగా ఉంది. ఇక్కడ చూడండి ఎలా ఉందో, డైనింగ్ కార్ అంట. అదే ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తగా పెడుతున్నారు కదా డైనింగ్, అలానే కార్ కూడా చేస్తారు. టౌన్, ఇంకా డాక్టర్స్ కిట్, చూడండి పైన pics different different pics ఉన్నాయి. మొత్తం 4 ఫ్యామిలీ పిక్స్ అనమాట మొత్తం. ఇంకా ఇదంతా డిఫరెంట్గా ఉన్నాయి అన్ని టాయ్స్. ఇక్కడ చూడండి కత్తి, గద, చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలకి మంచి కలెక్షన్ ఉంది మీరా కలెక్షన్స్లో మాత్రం. వస్తే మాత్రం కంపల్సరీ ఏదో ఒకటి తీసుకోవాలని అనిపిస్తుంది. ఇంకా గన్స్ చూడండి, చిన్నప్పుడు అవెంజర్స్ చూసేవాళ్ళు, గుర్తుందో లేదో కానీ అవెంజర్స్లో ఒక్కొక్కరు ఒక్కొక్క గన్ పట్టుకునేవారు కదా, సేమ్ అలానే ఉన్నాయి. ఒక్కొక్క గన్ డిఫరెంట్గా ఉంది. చాలా అంటే చాలా వెరైటీగా ఉన్నాయి ఒక్కొక్క గన్లు. ఈ గన్లు కానీ మా ఖుషుబాబు చేతిలో పెడితే ఆడడం తక్కువ, ఎరగొట్టడం ఎక్కువ, రెండు ముక్కలు చేస్తాడనమాట. ఇంకా వాడి చేతికిస్తే. కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది చూడండి డైనోసార్ గన్, బెలూన్స్ వస్తాయి, బాల్స్ వస్తాయి బయటికి నోట్లో నుంచి. అన్నీ డిఫరెంట్గా ఉంది, మొత్తం కొత్తగా ఉన్నాయి అన్నీ. ఎక్కడ చూడలేని ప్రొడక్టే ఉంది, చాలా కొత్తగా ఉన్నాయి అన్నీ. సో ఈ టాయ్ అయితే వాళ్ళు ఇచ్చారు, మేము అడిగింది ఇలాంటిదే కానీ బాల్స్ జంప్ అవుతాయి అనమాట. జంపింగ్ ఫ్రాగ్ అంట, కానీ వాళ్ళ దగ్గర లేదంట. దాంట్లో డిఫరెంట్గా ఉన్నది ఇచ్చారు, కానీ మేము అడిగింది అది కాదు, వేరేది. సో ఇంకా LIC building back side try చేద్దామని చెప్పేసి ఇంకా అనుకున్నాము. ఇంక ఇక్కడ కూడా మేము అనుకున్నది దొరకలేదు. 1 వీక్ టైం ఇస్తే మళ్ళీ దొరుకుతుందట. ఇవి చూడండి అందరూ ఒక్కొక్కరు స్పైడర్ మ్యాన్, గ్రీన్ మ్యాన్ అందరూ ఉన్నారు. ఫోన్స్ అమ్మాయిలకి బాగుంటాయి ఆడుకోవడానికి.
చూడు చిన్న కారు, బుల్లి కారు 300 అంట.
ఇంకా చిన్న బుల్లి కారు 300 అంట, చిన్న కారు 299 ఉంది. చిన్నదే ఉంది కానీ భలే బరువుగా ఉన్నాయి.
ఏది?
300 అంత వర్త్ కాదు అనిపించలేదు నాకు. ఇవైతే స్లైమ్, ఆడుకునే స్లైమ్, ఆడుకోవడానికి బాగుంటుంది. అంటే స్ట్రెస్ బస్టర్లా ఉంటాయి, కొంచెం పట్టుకుంటే మెత్త మెత్తగా బాగుంది. ఇంకా గన్స్ చూడండి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. గన్స్ ఏంటి, టాయ్స్ ఏంటి, అక్కడ ఒక కుక్క పిల్ల ఉంది, అదైతే భలే ఉంది. తోక ఊపుకుంటూ దాని హెడ్ ఊపుకుంటూ నిజంగా చిన్న బుజ్జి కుక్క పిల్లలానే ఉంది సేమ్. చూడండి అది ఎలా ఉందో. ఇది మా ఖుషిబాబు కొంటనన్నారు, కానీ వాడు మొహం వేరేగా కాలు వేరేగా చేసేస్తాడు ఒక్క రోజులో. ఇంకా అన్నీ చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి, కానీ ఏం తీసుకోలేదు. మేమైతే దానికోసం వచ్చాం, అది దొరకలేదు. సో అది LIC building back side తీసుకుందాం అని చెప్పి మళ్ళీ అక్కడికి వచ్చామన్నమాట. అక్కడ ఉందని చెప్పారు. మేమైతే ఇంక ఫోటో చూపించామన్నమాట, ఏం కావాలి అని చెప్పి. ఉందని చెప్పారు. అమ్మయ్య దొరికిందిరా బాబు అనుకున్నాము. ఇంకా తీరా చూస్తే మేము చూసినట్టు లేదు, జంపింగ్ ఫ్రాక్ కాదు, అది డిఫరెంట్ అనమాట. పైన బాల్స్ ఉన్నాయి. ఇంకా అత్తయ్యకి ఒకసారి చూపించేసిరా ఇదో కాదో అని చెప్పన్నాం. మేమైతే ఫోటోలో చూసాం బాల్స్ ఉన్నాయి, కానీ ఇలా కిందన ఫిష్ అలా ఏం లేదు, బాల్స్ అన్ని ఎగురుతాయంట. సో చూపించి తీసుకొచ్చారు. తీసుకోండి సరదాగా ఉంటుంది కదా అని. ఇంకా LIC building back side పునుకులు ఫేమస్ అనమాట, అందరికీ తెలుసు. ఇంకా అక్కడ పార్సల్ అలానే వెళ్తూ ఉంటాయి, తినడానికి కూడా అలానే జనాలు వస్తూనే ఉంటారు. ఎప్పుడు చూసినా క్రౌడ్ అక్కడ అలానే ఉంటుంది. చక్కగా పునుకులు అరిటాకుల్లో వేసి ఒక పక్కన అల్లం పచ్చడి వేసి ఆనియన్స్ వేసి ఇస్తారు. టేస్ట్ అదిరిపోద్ది. వేడివేడిగా తింటే మాత్రం కరకరలాడతాయి మొత్తం పునుకులన్నీ.
ఎన్ని ప్లేట్లైనా తినాలనిపిస్తుంది అక్కడ మాత్రం. ఇంకా ఖుషుబాబుకి టాయ్ అయితే తెచ్చాము. వాడి రియాక్షన్ చూడండి, ఏదైనా ఇస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాడి రియాక్షన్ చూడడానికైనా ఏదైనా కొత్తగా ఇవ్వాలనిపిస్తుంది. చూడండి వాడి రియాక్షన్ ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతాడో. చిన్న టాయ్ తెచ్చినా ఇచ్చేయండి ఇచ్చేయండి అంటున్నాడు. సో వాడు ఇంకా ఆడుకోవడం స్టార్ట్ చేశాడనమాట. వాడికి నచ్చింది. మీరా కలెక్షన్స్లో చెప్పాము మేము జంపింగ్ ఫ్రాక్ తీసుకొని రమ్మని చెప్పి, వాళ్ళు 1 వీక్లో తీసుకొస్తానన్నారు. ఈలోపు వీడికి నచ్చుతుంది ఆడుకుంటాడని చెప్పి ఇది కూడా తీసుకున్నాం అనమాట. పెద్ద కాస్ట్ ఏం కాదు కదా అని చెప్పేసి ఇంకా నా బర్త్డే డ్రెస్ షాపింగ్కి అయితే వచ్చాము. మొత్తం ఇక్కడ ఫుల్ కొత్త స్టాక్ వచ్చినట్టుంది. అంత స్టాక్ అంతా దించేసి ఎక్కడికక్కడ సర్దుతున్నారు. ఎక్కడి నుంచి వస్తుంది స్టాక్ అంటే ముంబై నుంచి అని చెప్పారు. అన్నీ మొత్తం ఇంకా సెట్లు సెట్లు వస్తాయి కదా, స్మాల్ లార్జ్ అన్నీ మొత్తం అంతా బల్క్లో మొత్తం స్టాక్ అంతా వచ్చింది. ఎవరి మటుకు వాళ్ళు బిజీగా ఉన్నారు స్టాక్ సర్దడంలో. మరి నాకు బట్టలు చూపిస్తారా లేదా అని డౌట్. ఈలోపు అంకుల్ వచ్చారు, బాగా చూపించారనమాట. ఫస్ట్ లెమనల్లో చూపించారనమాట. బాగుంది, హెల్దీలకు బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా తీసుకుందాము బర్త్డే కదా అని చెప్పి అనుకున్నాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కొన్ని అయితే సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ న్యూ మోడల్ అంట, కొత్తగా వచ్చిన మోడల్ అంట. సో ఈ మోడల్ అంతా బాగున్నాయని చెప్పి అన్నీ అలా ఒక్కొక్క లుక్ వేసాను అనమాట. సో ఇంకా డిఫరెంట్గా అటువైపు బాగుంటాయని చెప్పి అన్నారు. సో అటువైపు కూడా ఒకసారి వెళ్ళి ఏం తీసుకుందామా అని చెప్పేసి అనుకున్నాను. మ్యానిక్వీన్కి ఒక డ్రెస్ వేసారనమాట, అది నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి లైట్ పర్పుల్, ఇది లావెండర్ ఏదో సమ్ వాటర్, డార్క్ లావెండరో లైట్ లావెండరో, కానీ తీసిన తర్వాత అంత డార్క్గా అనిపించలేదు కలర్. సో నేను అంతగా ప్రిఫర్ చేయలేదు అది. సో ఇక్కడ ఉన్న క్యాటలాగ్స్లో అన్నీ ఉంటాయంట వాళ్ళ దగ్గర. ఈ పీస్ అయితే నాకు నచ్చింది. సో ఒక్కొక్క మోడల్ చూపించమన్నాను. ఇది 1 మినిట్ శారీ అని చెప్పి కొన్ని చూపించారు. ఇది 1 మినిట్ శారీ అంట. సో ఇందులో 1 మినిట్ శారీలో కొన్ని చూపించండి అంకుల్ అంటే కొన్ని కలెక్షన్ అయితే చూపించారు. అన్నీ బాగున్నాయి. బ్లౌజెస్ అయితే బాగున్నాయి, కానీ శారీ మాత్రం సింపుల్గా వచ్చిందనమాట. ఒక 3 అయితే సెలెక్ట్ చేసాము. ఆ బ్లౌజ్ మాత్రం బాగా హెవీగా ఉంది, కానీ శారీ మాత్రం సింపుల్గా ఉంది. ఇది హైలైట్ అయిపోతుంది, కింద బాటమ్ అంతా కొంచెం డల్గా ఉంటుందన్నమాట. సో కొన్ని అయితే అలా సెలెక్ట్ చేసాము. ఇంకా సెలెక్ట్ చేసిన తర్వాత మనకి పెట్టి చూపిస్తారు కదా బాడీకి బాగుందా లేదా అని చెప్పి. బ్లౌజ్ అయితే చాలా హైలైట్గా ఉంది, కానీ కింద బాటమ్ అంతా చాలా సింపుల్గా ఉంది అనిపించింది. బ్లౌజ్ బెల్ట్ మాత్రం గొప్ప హైలైట్గా ఇచ్చారు. ఇంకా రెడ్ కలర్ది ఇదైతే చాలా బాగుంది బ్లౌజ్ అయితే, కానీ కిందంతా సింపుల్. బ్లౌజ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మనం సపరేట్గా లెహంగా కుట్టించుకుంటే బాగుంటాయి ఈ బ్లౌజెస్ మీద. సో మొత్తానికి 3 అయితే నచ్చాయి, ఇంకా ఈ 2 కూడా నచ్చాయి. ఏది తీసుకోవాలో డైలమా ఫుల్. ఇది చూడండి క్యాట్లాగ్ పీస్ చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికి ఒక డ్రెస్ బిల్లింగ్ అయితే అయింది. సో ఏ డ్రెస్ తీసుకున్నానో బర్త్డే వ్లాగ్లో పెడతాను, కంపల్సరీ చూడండి. ఇంకా LIC building back side పునుకులు తీసుకున్నాం కదా, పునుకులు జిలేబీ తీసుకున్నాము. ఇంక ఇప్పుడు తింటున్నాం అనమాట షాపింగ్ అయిపోయాక. ఇదంతా డాక్ యార్డ్ రోడ్ అనమాట. చూడండి మొత్తం ఆరెంజ్ వైట్ గ్రీన్ ఏమని ఫ్లాగ్ జెండా రంగుల్లో లైట్లు ఆన్ చేస్తారనమాట. మోడీ వస్తున్నారని చెప్పి అనుకుంటాను.
మనకు కూడా కరెక్ట్‌గా తెలీదు. సో, తను వస్తున్నారు కాబట్టి ఇలా పెట్టారేమో అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎప్పుడు వెలుగుతూ ఉంటాయో, ఇప్పుడే వెలిగించారో మనకు తెలీదు. ఇంక మొత్తానికి ఊరైతే వచ్చామన్నమాట స్టీల్ ప్లాంట్ లోపటికి. ఇంక కార్లో అయితే పర్వాలేదు కానీ ఇలా సింగిల్ బండి మీద వెళ్తే మాత్రం అంతే. ఎప్పుడు తిరిగిన వాళ్ళకైతే బాగానే ఉంటుంది. కొత్తగా ఇటువైపు వెళ్తే మాత్రం కొంచెం భయంగానే ఉంది. రోడ్డు అంతా ఎక్కడో ప్రపంచంలో ఉన్నట్టుంది. మన వైజాగ్లో ఉన్నట్లేదు. అసలు ఒక్క లైట్ లేదు, ఏం లేదు. కార్ లైటింగ్ వల్ల అలా ఉంది. బండి మీద వెళ్తే ఇంక అంతే సఫా. ఒక్కొక్కరు వెళ్తే ఇంక చాలా భయపడిపోతారు పక్క. ఏరియా మాత్రం అంత భయంకరంగా ఉంది.
ఏదో వచ్చింది బాబోయ్, చిరుతపులి చిరుతపులి.
ఇంకా మార్నింగ్ కదా, ఆఫ్టర్నూన్ 2:30కి అలా స్టార్ట్ అయ్యాము. మొత్తం ఊరు మీద ఉన్న పెత్తనాలన్నీ చూసుకొని బయలుదేరి ఇంక ఊరు వచ్చేసరికి, స్టీల్ ప్లాంట్ వచ్చేసరికి టైం చూడండి 7:30 అయింది. 2:30కి బయలుదేరితే 7:30 అయిందనమాట. అక్కడ నుంచి అది స్టీల్ ప్లాంట్ రావడానికి అంత తొందరగా బయలుదేరాం, కానీ ఇంత లేట్ అయింది మొత్తం అన్నీ చూసుకునేసరికి. ఇంక ఊర్లోకి అయితే ఎంట్రీ ఇచ్చామన్నమాట. ఇంకో ఈ మేకలన్నీ పిన్నాలు పెంచుతారు. మేకలు, కోళ్ళు, నాటుకోళ్ళు, నార్మల్ కోళ్ళు అన్నీ వాళ్ళు పెంచుకుంటారు అనమాట. ఈ మేకలన్నీ ఇలా పెంచుకుంటున్నారు. ఏదో రోజు పాపం ఇవన్నీ కూర వండుకొని తినేయడమే. పాపం ఎంత జాలిగా చూస్తున్నారో చూడండి. నిజంగా గొర్రెలు, మేకలు జాలిగా ఉంటాయి. అందుకే వాటినే బలిచ్చేస్తారు. ఇంకా మొత్తం మన పిల్ల గ్యాంగ్ అందరూ అరుగు మీద కూర్చున్నారు. ఫెస్టివల్ అవుతుందన్నమాట అక్కడ. ఫ్యామిలీ అంతా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, కామెడీ చేసుకుంటున్నారు ఒక దగ్గర కూర్చొని.
ఎలా చెప్పావమ్మా? హాయ్ హాయ్ చెప్పవా? హాయ్ చెప్పావు కదా ఇందాక, చెప్పు. చేయి ఖుష్ బాబు, షేమ్ షేమ్ పప్పి షేమ్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పావు కదా. హాయ్
హాయ్ ఎలాగమ్మా?
హాయ్, వెరీ నైస్ అమ్మా.
మళ్ళీ పోయింది.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు హాయ్. అమ్మో అమ్మో, నీ డ్రెస్ మెరిసిపోతుంది అద్దాలు.
బ్లూ బ్యాగ్ ఉంది అయిపోయింది.
ఏ ఖుషు, shame shame puppy shame, shame shame puppy shame.
ఈ కోడి మాత్రం ఎన్ని క్రాకర్ సౌండ్ రానివ్వండి, ఎన్ని బాంబులు కాలనివ్వండి, ఎంత డప్పులు వినిపించండి, కోడి మాత్రం అలాగే కూర్చుంది. జడి లేదు, ఏట్లేదు. అసలు అలాగే ఒక ప్లేస్లో నుంచి ఇంక లెగట్లేదు అనమాట. ఇంక నేను ఇక్కడ కుక్కను తొక్కేసాను. కుక్క ఉందనే తెలియదు ఇప్పటి వరకు. పాపాడని కుక్క అంటే నాకు గొప్ప భయం. అస్సలు నేను చాలా దూరంగా ఉంటాను. అక్కడ ఉందనే తెలియదు. దాని కాలు తొక్కేసాను. ఆ కోడిని చూసేసరికి కుక్కను తొక్కేసాను నేను. నాకు కుక్కలంటే గొప్ప భయం బాబు. నాకు ఇలాంటివి చూస్తే గొప్ప భయం వేస్తుంది. నాకు బాబోయ్ అని అనిపిస్తుంది.
నాకైనా భయం అనిపించింది కానీ దీనికి మాత్రం అస్సలు భయం లేదు. కన్నార్పకుండా తెగ చూసేస్తుంది. అస్సల భయమే అనిపించట్లేదు దానికి మాత్రం. ఇంకొక ఆవిడ సౌండ్స్‌కి కింద పడిపోయారనమాట. అలా ఎందుకో ఆ సౌండ్స్‌కి కొంతమంది మేబీ బాడీ సైన్స్ ప్రకారంగా ఏదో ఉంటది మొత్తానికి. సో, అందుకే అలా అయిపోతారు. ఆ!
ఆవిడ నీళ్ళు ఎప్పుడు వస్తాయా? ఆవిడ నీళ్ళు ఎప్పుడు వస్తాయా? ఆవిడ నీళ్ళు ఎప్పుడు వస్తాయా?
మా వాడికి బాంబులంటే గొప్ప భయం. బాంబులు సౌండొచ్చినా, క్రాకర్స్ ఎక్కడ వినిపించినా చాలు పరిగెట్టుకుంటూ వచ్చి ఎవరో ఒకళ్ళ దగ్గరుంటే వాళ్ళని పట్టించుకుంటాడనమాట.
ఖుషు బాంబులు, ఖుషు ఖుషు బాంబులు.
ఆ సౌండ్ వాళ్ళ డాడీ పక్కనే ఉన్నాడు కాబట్టి గొప్ప బెదరట్లేదు. కిందనుంటే మాత్రం ఇంక పరిగెట్టుకుంటూ ఎవరినో ఒకరిని వచ్చి పట్టేసుకోవడమే. వీళ్ళిద్దరూ అలా విచిత్రంగా చూస్తున్నారు. అసలు వాళ్ళిద్దరికీ భయమే లేదు. అందరూ ఆవిడ పడిపోయింది కదా! అందరూ ఆవిడనే చూస్తున్నారు. ఎళ్ళిపోయినోళ్ళు ప్రతి ఒక్కళ్ళును. ఇంక రోడ్డు మీద ఎంత గొడవవ్వని, అక్కడ ఎన్ని బాంబుల సౌండ్‌లు రాని, మొత్తం ఎన్ని డప్పులు రాని, కోడి మాత్రం అస్సలు కదలలేదు. ఎక్కడున్న ప్లేస్‌లో అక్కడే ఉంది. ఎవరొచ్చి దాని ప్లేస్ తీసేసుకుంటారో ఏంటో తెలీదు గానీ, అది మాత్రం అసలు ఒక్క సేమ్ ప్లేస్ చిన్నది కూడా కదలలేదు. అలాగుంది.
కోడి ఎన్ని బాంబులు వచ్చినా ఇలాగే ఉంది, ఉలుకులేదు పలుకులేదు దీనికి.
చూడండి మా వోడు కూడా దాని వైపు లుక్కేసేస్తున్నాడు. మొత్తం అంతా లేచే ఉంది.
ఖుషిబాబు ఖుషిబాబు, ఈ కోడి ఇలాగే ఉంది నాన్న ఇందాకటి నుండి.
మళ్ళీ చూస్తుంది అన్నీ. కానీ అది మాత్రం చిన్నది కూడా కదలలేదు. మా వోడు అలా దాన్నే పరిశీలిస్తున్నాడు.
చూడు, ఒక కోడి ఉంది కదా, చూడు ఆ కోడి అలాగే ఉంది, కదలట్లేదు అసలు ఎన్ని బాంబులు వచ్చినా.
ఏంటబ్బా ఇది అసలు కదలట్లేదని చెప్పేసి.
దానికి అసలు భయం లేదు నాన్న నీలాగా. వదిలి డాగి దగ్గర, వదిలేయండి డాగి దగ్గర.
దానికి అసలు భయం లేదు బాబోయ్. పాప చూడండి తెగాడేస్తుంది. అస్సలు భయపడట్లేదు. నాకు కుక్కలంటే గొప్ప దూరంగా ఉంటాను.
ఖుషు డాగి,
అది మాత్రం దగ్గరికి వెళ్ళి మొహం అంతా పిసికేస్తుంది. ఈడిని వదిలేయమంటున్నాడు. ఈడు కిందకి దిగితే కుక్క దగ్గరికెళ్ళి మొత్తం దాన్ని మొహం అంతా పిసికేస్తాడనమాట.
అమ్మ బాంబు, ఖుషు డాగి.
ఈడికి అసలు భయం ఉండదు. ఇంక వీళ్ళందరూ మొత్తం అన్నీ పట్టుకొని టెంపుల్‌కి స్టార్ట్ అయ్యారు. ఇంక ఇదంతా హారతంట. చూడండి ఎంత పెద్దదుందో, ఒక చెట్టులా ఉంది మొత్తం అంతా. ఇంకా భోజనాలకైతే వెళ్ళిపోయాము. అప్పటికి 10 అయిపోయింది. వెరైటీస్ గారెలు, ఇంకా వెజ్ ఫ్రైడ్ రైస్, ఇంకా మటన్ కర్రీ. మటన్ కర్రీ మొత్తం ఆయిల్ చూడండి ఎలా తేలిపోయిందో. మటన్ నేను ఫస్ట్ వేసుకున్నాను, మొత్తం ఆయిల్ వచ్చింది. ఇంకా chicken curry, raita, white rice, veg కొంతమంది ఉంటారు కదా వెజ్ తింటారు, సో వాళ్ళకి రసము, ఇంకా వంకాయ బీన్స్ కర్రీ అనమాట. హడావిడిగా స్టార్టింగ్ నేనే వడ్డించుకున్నాను, మొత్తం ఆయిల్ వేసుకున్నాను, కూర తక్కువ ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను, వడ్డించుకున్నది నేనే కాబట్టి అంత బాగా వేసుకున్నాను. ఇంకా క్రాకర్స్ మొత్తం అంతా హడావిడి లాస్ట్ అయిపోయింది, ఇంకంతా అయిపోయింది కదా, హడావిడి అంతా అయిపోయింది. మనకు బిర్యానీతో మాత్రం పక్క డ్రింక్ ఉండాలి, థమ్స్అప్ తాగుతూ ఉంటే బిర్యానీ లోపలికి దిగుతూ ఉంటుంది అనమాట. ఇది ఇంకా డ్రెస్ మార్చుకుంది, హాయ్ చెప్పింది కదా ఇందాక, ఇప్పుడు కూడా చెప్పేస్తుంది, తింటున్నప్పుడు కూడా హాయ్ చెప్పంటే చెప్పేస్తుంది.
హాయ్ చెప్పు.
ఇంకా మొత్తం ఫ్యామిలీ గెట్టు అయితే అయ్యింది. టెర్రస్ మీద భోజనాలు పెట్టారనమాట. మొత్తం పైనంతా ఫ్యామిలీ అందరూ వచ్చి మొత్తం భోజనాలు చేసేస్తున్నారు. నాదైతే అయిపోయింది, ముందే కానిచ్చాను.
మావయ్య గారు, మావయ్య
ఇంకా ఈ బ్యాక్ సైడ్ అంతా స్టీల్ ప్లాంట్ చూడండి ఎలా ఉందో ఫైర్ అంతా. ఇంకా దగ్గర అయితే ఇంకా ఎక్కువ ఫైర్ ఉంటుందేమో, దూరం నుంచే ఇంత ఎక్కువ ఫైర్ కనిపిస్తుందంటే దగ్గర నుంచి ఇంకా ఎక్కువ ఉంటుంది బీభత్సంగా. ఇంకా అప్పటికి లేట్ అయిపోయింది బాగా. మేమైతే ఇంక స్టార్ట్ అయిపోదాం అనుకుంటున్నాము. ఇంకా మావయ్య గారు రాలేదు, ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా బాగా లేట్ అవుతుందని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
బాబోయ్ ఏ
ఇంకా మావయ్య గారు వాళ్ళ మమ్మీ అమ్మమ్మకు కూడా మేము ఇంకా టాటా బాయ్ బాయ్ చెప్పేసి మేము ఇంకా బయలుదేరిపోయాము.
సరిపోలే నిమిషం నీకు. అమ్మో దీని కళ్ళు కాటికే కనబడుతుంది కంట.
దానికి బాగాలేదు, వాంతులు విరోచనాలే నిహారికకే.
అవునంట.
ఇంకా డాగీ కుషుబాబు ఫ్రెండ్స్ అయిపోయారు. ఇంకా కుషుబాబు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి డాగీ చూడండి పరిగెట్టేస్తుంది ఆడికి టాటా బాయ్ బాయ్ చెప్పడానికి.
ఖుషు నీకు బాయ్ బాయ్ చెప్తుంది. ఖుషు నీకు బాయ్ బాయ్ చెప్తుంది. డాగీ చెప్పి బాయ్ బాయ్ చెప్పి. వచ్చింది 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 వచ్చింది, బాయ్ బాయ్ చెప్పి రాని.
ఇంక ఇది రన్నింగ్ రేస్లో పరిగెట్టేస్తుంది. రన్నింగ్ రేస్ పెడితే దీనికే ఫస్ట్ వచ్చినట్టు. ఇంకా మొత్తానికి మేమైతే స్టార్ట్ అయ్యాము. 10:30 11 అయిపోయింది.
చీకట్లో మొహం కనిపించట్లేదు ఇంకా.
చీకట్లో మొహాలేం కనిపించట్లేదు.
బాయ్
కుషుబాబు ఇంకా డాడీ కారు తీస్తే చాలు ఇంక ఎక్కడానికి దిగిపోతూ ఉంటాడు. ఫస్ట్ ఎక్కడానికి వాళ్ళ డాడీ మీదకి ఎక్కిపోవాలి, ఇంక డ్రైవింగ్ సీట్ అస్సలు వదలడు. అలా డ్రైవింగ్ సీట్లోనే ఉంటాడు. అరిచేస్తున్నాడు ఇప్పటి నుంచి ఎక్కేయాలి ఎక్కేయాలని చెప్పి.
తీసుకో బాబు.
మొత్తానికి వాళ్ళ డాడీ అయితే తీసుకున్నారు.
హ్యాపీ నానా?
అప్పుడు కామ్ అయ్యాడు అనమాట. అప్పటి నుంచి ఇంక అరడమే.
ఖుష్ బాబు, ఖుష్ బాబు.
ఇంక మేము స్టార్ట్ అయ్యామో లేదో ఫుల్ ఇంకా ఉరుములు మెరుపులు గాలి వర్షం మొత్తం స్టార్ట్ అయిపోయింది. అక్కడ గాలికి అక్కడ ఎండిపోయిన ఆకులన్నీ రోడ్డు మీదే ఉన్నాయి మొత్తం. ఉరుములు కూడా అలాగే. ఎన్ఏడి గాజువాక మొత్తం అంతా ఇంకా ఫుల్ వర్షం, గాలి, ఆకులు ఎక్కడ పడితే అక్కడే అలానే ఉంది. ఎండాడ వైశాఖి స్కై పార్క్ చూడండి, నిజంగా స్కై పార్క్ లానే ఉంది. మొత్తం అంతా చీకటిగా ఉంది, అది మాత్రం ఫుల్ మెరిసిపోతుంది చాలా బ్రైట్గా. ఇంకా ఇదంతా వచ్చేసరికి మా వాడు ఉరుములు మెరుపులకి చెవులు మూసేసుకుంటున్నాడు. ఇంకా తగరపల్సి వచ్చేసరికి ఇవన్నీ జీడిపప్పు షాపులు ఫేమస్ అనమాట. ఇంకా జీడిపప్పు తీసుకుందాం అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ షాప్ దగ్గర ఆగి ఒక 2 డబ్బాలు అయితే తీసుకున్నాము. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది. Bye, thanks for watching.